అంటే నేను రక్షింపబడ్డాను, స్వర్గానికి వెళ్తాను కదా, ఇంకా ఏమవసరం? ప్రభు చెప్పాడు కదా, ఏమన్నాడు? నా యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవానికి వెళ్తాడు. నువ్వు పరలోకానికి వెళ్తావు బ్రదర్, నువ్వు పరలోకానికి వెళ్తావు. నువ్వు ప్రార్థన చేయకపోయినా ఏం కాదంటే సంతోషం, అదే మాటలే అదే. కానీ ఎక్కడ చెప్పాడా ప్రభు? నాయందు విశ్వాసము? అసలు విశ్వాసం ఉంచటంలోనే ఉంది అంతా. విశ్వాసం అంటే నువ్వు మందిరానికి వచ్చి ప్రార్థన చేసి బైబిల్ చదివితే ఇదే అదేనా? విశ్వాసం అంటే వాక్యానికి తగిన క్రియ. క్రియలేని విశ్వాసం మృతం అని యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో చాలా స్పష్టం. అంటే ఏంటి? వాక్యం చదవడమే కాదు, దానికి తగిన క్రియలు లేకపోతే విశ్వాసం లేదు. విశ్వాసం లేనప్పుడు నువ్వు ఎక్కడుంటావు? పరలోకానికి వెళ్తావని ప్రభు చెప్పాడా? చెప్పలేదు. కానీ చాలా సంఘాలలో ఇది మోసమే జరుగుతుంది.